మరి నేను కనీసం ఒక డాక్టర్ అయితే 6 నెలలు అన్నారు బెడ్ రెస్ట్. పోనీ 6 నెలలు కాకపోయినా అట్లీస్ట్ 3 నెలలు 4 నెలలైనా మెయింటైన్ చేయాలి కదండి. మరి నాకు రోజు మనకి నాకు ఎవరు నాకు ఆపరేషన్ అయ్యింది, నాకు ఇలాగ ఇలాగ నాకు ఇంత డ్యామేజ్ వచ్చింది, నాకు ఎలాగైందంటే వాళ్ళు ఎన్ని చెప్పినా వాళ్ళు మాకైనా ఏం లేవండి, మేమే పని చేసుకుని బతుకుతున్నాం అంటున్నారు వాళ్ళు. మరి
ఇప్పుడు మనం ఏం చేయాలి చెప్పండి?
ఏం లేదు సార్, మామూలుగా అంటే మా వాళ్ళు ఉన్నారు కొంతమంది. నేను ఆ మధ్య ఎక్కువ యేసుక్రీస్తు వాళ్ళేటంటే అవకాశం దొరికింది కదా, చూసావా మాది యేసు ప్రభు నీ దేవుడు కాదు అన్నావు, అందుకే ఎలాగా అలాగా అలాగా ఎలాగా అని చెప్పేసి ఛాన్స్ దొరికింది కదా సార్ ఆలోచించి.
ఛాన్స్ దొరికింది సార్. ఇప్పుడు యేసు అనేవాడిని నమ్మనందుకు ఇలా జరిగిందంటే వాడు దేవుడు కాదు.
అదే సార్, అదే నాకు
ఇప్పుడు నన్ను లా కొడక అని తిట్టినోడిని నేను తిట్టట్లేదు.
అవును సార్,
అప్పుడు వాడికంటే నేనే గొప్ప కదా యేసు కంటే. మరి ఇప్పుడు వాడిని నమ్మకపోతే శిక్షించేస్తే ఆడు గాడ్ ఎలా అవుతాడు?
అవును సార్, అవును.
రాడ్డు.
1వ తారీఖు రోజు హనుమాన్ జయంతి రోజు శనివారం రోజు నేను ఆ రోజు హనుమాన్ టెంపుల్కి వెళ్ళాను సార్ నేను. అదే రోజు మాకు ఈవినింగ్ యాక్సిడెంట్ అయ్యింది సార్. వాళ్ళు ఎలాగంటే చూడు, ఆ రోజు ఉదయం ఏదో గుడికి వెళ్ళావు, వాట్సాప్లో వీడియోలు అవి పెట్టావు, గుడికి వెళ్ళినట్టు, మరి ఆ రోజే అయ్యింది అన్నట్టు మాట్లాడారు సార్.
మరి అలా అయితే ఇప్పుడు
సార్
నేను ఇప్పుడు ఒక దాదాపు 23,000 వీడియోలు పెట్టాం.
అవును సార్, అవును
మరి ఏమవ్వాలి ఇప్పుడు?
అవును సార్, అవును
కాబట్టి మన కర్మను బట్టి జరుగుద్ది. కానీ వాడిని నమ్మకపోతే యాక్సిడెంట్ అయిపోద్ది అంటే ముస్లింలు అందరూ యాక్సిడెంట్లో పోవాలి, హిందువులంతా యాక్సిడెంట్లో పోవాలి.
సార్.
ఏసే పోయాడు కదా కుక్కలాగా.
అలా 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 అన్నారు నాకు తెలుసు కదా సార్, అలా అన్నారు నాకు తెలుసు కదా సార్.
వాళ్ళ విషయం వదిలేసాయి.
మరి
ఇప్పుడు నీ ఆటో బాగుందా లేదా?
ఆటో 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 వల్ల కాదు సార్, బైక్ మీద వస్తుంటే అయ్యింది యాక్సిడెంట్ నాకు.
అది సరే. ఇప్పుడు నువ్వు ఆటో తోలగలవా?
తోలలేను సార్ అంత బేగా, దుమ్ము అది అతుక్కోవాలంట కదా సార్.
సరే, ఇప్పుడు నువ్వు నాకు ఫోన్పే నెంబర్ పంపు.
ఇదే నెంబర్ సార్ నాకు.
ఒక్క రూపాయి పంపు, నేను ఒక 5,000 పంపిస్తాను. ముందు నీ హెల్త్ చూసుకో, తర్వాత మిగిలిన విషయాల్ని మాట్లాడదాం.
సార్ సార్ సార్
ఏ గొర్రెైనా సరే ఓపెన్ ఛాలెంజ్, ఎవడైనా నిజాయితీ కలిగినోడు ఉంటే, అంటే అకార్డింగ్ టు బైబిల్, బైబిల్లో ఏం చెప్పారంటే నీతి కలిగిన వాడు సింహం వలె గర్జించును అని వాగుతాడు కదా.
సార్
ఎవరికైనా నీతి ఉంటే వాడి పూర్వీకులు ఎదవలో అని చెప్పగలిగినా, లేదు వాళ్ళ పూర్వీకులు గొప్పవాళ్ళు అని చెప్పగలిగిన, సర్టిఫికెట్లో వాడు క్రైస్తవుడైతే,
sir sir sir
వాడి పేరు బొకడా బైబిల్లో ఉంటే, వాళ్ళ అమ్మా నాన్న పేరు బొకడా బైబిల్లో లేకపోయినా ఎందుకు లేదో చెప్పగలిగితే నాకు ఫోన్ చేయమని చెప్పు.
sir
నా నెంబర్ ప్రతి గొర్రెకి తెలుసు.
అలాగే సార్. అవును సార్, అవును సార్. మొన్న మీరు పాడిన పాట కూడా చాలా బాగుంది సార్. అది పాత పాట కన్నా మేము మ్యూజిక్ అది యాడ్ చేసి పాడారు కదా సార్. ఆ పాట కూడా అన్ని మీ వీడియోస్ అన్ని చూస్తున్నాను సార్ నేను. హాస్పిటల్లో కూడా మీ వీడియోసే చూసుకుని ఉన్నాను సార్ నేను. అలా మరి హాస్పిటల్ ఉన్న రోజులను వాళ్ళు ఎన్నన్నా నాకు తెలుసు కదా సార్, నేను అంత బేగా మనం యాక్సిడెంట్ అనేది ఎలాగైనా జరుగుతుంది.
కాదు, ఇప్పుడు నాకు తెలియగలుగుతున్నాను, యేసుని నమ్మే వాళ్ళల్లో పోపు అనేవాడు పెద్దోడు,
కానీ అవును సార్, అవును.
పెద్ద పాపి పోపు.
అవును సార్.
అతను ఇప్పుడు వీల్ చైర్లో తిరుగుతున్నాడు.
అలే కాదు సార్, బోల్డు మంది ఉన్నారు ఇప్పుడు రోజుకి అనకూడదు, వాళ్ళు జబ్బులతోనే బాధపడుతున్నారు పక్క, కానీ ఇలాంటి పాటలన్నీ ఆడుతారు.
బాబు బాబు మోహనం, క్రైస్తవం ఒక జబ్బు, బైబిల్ ఒక గబ్బు, వాళ్ళకి కావాల్సింది డబ్బు, వాళ్ళు కప్పేది మబ్బు, అందుకే గొర్రెలు వస్తే బయటికి దొబ్బు.
చెప్పండి సార్. అవును సార్, అవును. అవును సార్. అవును సార్. అవును సార్. అవును. అలాగే సార్, అలాగే సార్.
ఇప్పుడు క్రైస్తవంలో ఉంటే రోగాలు తగ్గిపోతాయి, యాక్సిడెంట్లు అవ్వంటే పెద్ద షిప్పు మునిగిపోయింది టైటానిక్ తెలుసా?
సార్. తెలుసు సార్, తెలుసు.
టైటానిక్లో ఉన్నదన్నీ గొర్రెలేగా.
అవును సార్. మరి అవన్నీ అవే.
మరి ఆ గొర్రెలు ఎందుకు కాపాడలేదు వీడు?
ఆయన ఆయన
ఎవడైనా సరే వాడి పేరు బొకడా బైబిల్లో ఉంటే వెంటనే ఫోన్ చేయండి అమ్మా గొర్రెలు, మేము మింగితే పుట్టిన గొర్రెలు.
సార్.
పాయింట్ 1. రెండోది, ప్రార్థన చేస్తే రోగాలు తగ్గిపోతాయని చెప్పే ఈ గొర్రెనా సన్స్కి,
నేను ఇలాంటివన్నీ ఇవన్నీ సార్.
మోహను ఒక్క నిమిషం మోహను, ప్రార్థన చేస్తే రోగాలు తగ్గిపోతాయని గొర్రెనా Sons
sir.
John Babu, John Wesley, Satish, Emmanuel వీళ్ళందరూ కళ్ళజోడు లేకపోతే బొకడా బైబిల్ ఎందుకు చదవలేకపోతున్నారు?
అవును.
ఓ రెండు సొక్కలు కళ్ళల్లో వేసుకుంటే సరిపోద్ది కదా కలవరాయిలు.
అవును సార్, అవును.
కళ్ళజోడు లేకపోతే బొకడా బైబిల్ చదవలేరు. ఇది పవర్ఫుల్ బైబిల్, పవర్ఫుల్ గాడ్, తొక్కేం కాదు. ఎవరినైనా సరే హిందువులకు పుట్టినోడు, హిందువుల వీర్యానికి పుట్టినోడు ఉంటే రమ్మని చెప్పు. ఏదో పెద్ద బ్రిటిష్ వాడు వాళ్ళ ఇంటికి వచ్చినట్టు, వాళ్ళ అమ్మని ఏదో చేసినట్టు, వీడు పుట్టినట్టు బిల్డప్. వీడి పేరు నిన్న వాడెవడు గొర్రె ఫోన్ చేసి వాళ్ళని వ్యతిరేకిస్తున్నారు, వాళ్ళు కనిపెట్టి ఎందుకు వాడుతున్నారు అంటాడు.
సార్.
నేను చెప్పాను, అది ఎవరు అడగాలి?
సార్.
వాళ్ళు అడగాలి.
అవును సార్.
నువ్వెవడు? నువ్వు మాకు పుట్టినోడు కదా.
అవును సార్.
వాళ్ళు అడిగితే ఆన్సర్ చెప్తాను, నెంబర్ 1. నేను కొనుక్కుని వాడుతున్నాను, నెంబర్ 2. నెంబర్ 3, వాళ్ళు బోర్డు పెట్టాలి, మేము క్రైస్తవులకు మాత్రమే అమ్ముతాము అని ఏ కంపెనీ అయినా బోర్డు పెట్టమని చెప్పు. అడుక్కు తినకపోతే అడుగు.
అవును సార్.
నెంబర్ 4, నేను చాలాసార్లు ప్రతిజ్ఞ చేశాను, భారతీయ గొర్రెలు కనిపెట్టి ఏది నేను వాడను.
సార్.
అది ఇప్పుడు చెప్పు.
అలా అంతే సార్, అలాన్నీ అలాగే నాతో కూడా వాళ్ళ పాస్టర్ వేసుకున్న ప్యాంటు షర్ట్లు కూడా వాళ్ళు కనిపెట్టినవే, గోసి కట్టుకుని తిరగాలి అన్నాడు సార్ నన్ను.
మరి వాడిని ఎవడు కనిపెట్టాడు? వాడిని ఎవడు కనిపెట్టాడు? ఎవడ వల్ల పుట్టాడాడు?
నేను మొన్న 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 ఇలాంటి ఈ దెబ్బలతో ఉండి కూడా సార్ నేను ఒక వీడియో చూసి పాస్టర్ కాల్ చేశాను సార్. ఆడు చాలా అంటే కరుణాకర్ గారిని మీ పేరుని ప్రస్తావిస్తూ అన్నాడు అనమాట. నేను అన్నాను, ఏమండి మొన్న మాకు తెలిసిన ఒక ఆవిడ గర్భం అదే డెలివరీ అవుతుండగానే బిడ్డను కనలేక చనిపోయిందండి. ఆ ఆడ మనిషికి ఆ శాపం యెహోవా కదండి పెట్టాడు, నువ్వు గర్భస్రావం అనుభవించమని. మరి ఇలాగ ఎంతమందిని చంపేస్తున్నాడు ఏంటి, ఇలా చాలా మంది మంచి వైద్యం లేని ఒక పాత రోజుల్లో ఎంతో మంది బిడ్డను కనలేక చచ్చిపోయేవారు. ఇవన్నీ సావులకి యెహోవా కదండి కారణం అంటే ఆయన వచ్చేసి దేవుడు చెప్పాడు అలాగా ఆడదాన్ని గర్భం దాల్చమని మగవాడిని పనిచేయమని చెప్పాడు. అంటే సరే ఈ రోజుల్లో ఆడవాళ్ళు ఎక్కువ పని చేస్తున్నారండి మగవాళ్ళ కన్నా. మరి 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 ఇప్పుడు బైబిల్ వచనం తప్పు అయిపోయింది కదండి.
<laughs>
ఇప్పుడు ఆడవాళ్ళు పని చేస్తుంటే మగవాళ్ళు ఇంట్లో కూర్చున్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, మరి ఇప్పుడు మగవాళ్ళు గర్భం దాల్చాలి కదండి అని అన్నాను. నువ్వు ప్రశ్నించడానికి లేదన్నాడు. అవునండి, నన్ను ప్రశ్నించడానికి లేదన్నా, నువ్వెవడు కరుణాకర్ గారిని రాధా మనోహర్ గారి పేర్లు ఎత్తి నువ్వెవడు ప్రశ్నిస్తున్నావు అని అడిగితే ఫోన్ ఎట్టేశాడు సార్.
అది ఇదిగో
నన్ను అడగడానికి హక్కు లేదని నువ్వెవడు అడగడానికి అన్నాను.
<laughs> కాదు నాన్న, వాడు బైబిల్లో చెప్పాడు, నీ దేవుడైన యెహోవా గాడిని శోధింపకూడదు.
వీడియో చెప్పండి సార్. అవును సార్. అవును సార్, అవును
ఎందుకంటే ఆ ఎదవల దగ్గర ఆన్సర్ ఉండదు.
అవును అవును
యెహోవాగాడు, గాడ్ అంటే జీఓడి కాదు, జిఏడియు.
అవును
యెహోవాగాడు సృష్టిని ఎన్ని రోజుల్లో చేశాడు?
అదే సార్, వారం రోజులు అండి సార్.
6 రోజులు. అబ్బే 6 రోజులు చేశాడు.
అవును సార్,
తర్వాత 7వ రోజు పడుకున్నాడు. అది సెలవు, విశ్రాంతి దినం.
అవును, విశ్రాంతి కావాలంట ఆయన.
ఆ టైంలో ఎవడో పేదవాడు పుల్లలు ఏరుకుంటున్నాడు.
అవును సార్.
ఈ పుస్కిగాడి బ్యాచ్ వెళ్ళి చంపేసింది. ఈ పుస్కిగాడు గాడ్డా నెంబర్ 1. యెహోవాగాడు ఎవరినో పుట్టించాడు.
అవును సార్.
పుట్టిస్తే వాళ్ళిద్దరికీ బట్టలు లేవు.
సార్.
జ్ఞానఫలం తినద్దని చెప్పాడు.
అవును
ఆ తిన్న వెంటనే తినమని మన సాతాను మహారాజ్ చెప్పారు.
అవును సార్, అవును
తిన్నాక వాళ్ళకి జ్ఞానం వచ్చి బట్టలు కట్టుకున్నారు.
అవును సార్.
ఈ లపుటిగాడు వచ్చి సైకోగాడు యెహోవాగాడు, మీరు అలా బట్టలు కట్టుకుంటారా, పాపం అది, ఇంకా భూమి మీద ఉన్న వాళ్ళందరూ ఆ పాపాన్ని భరించాలి.
సార్ అవును.
ఈ సవటకి పుట్టిన వాళ్ళకి బట్టలు ఇవ్వాలి, పుట్టించిన వాళ్ళకి అనే ఇంగితం లేదు.
అంటే అయ్యలు నాకు తెలిసి మరి అలాగే యెహోవా కూడా బట్టలు లేకుండా తిరుగుతున్నాడేమో, నేను బట్టలు లేవు నీకెందుకు బట్టలు అంటున్నాడేమో అన్నాను సార్ నేను.
అబ్బాబాబాబాబా, అది నిజం నాన్న. యెహోవాగాడు సైకోగాడు అడిగి వాడు దేవుడైతే
ఆడికి యెహోవాకు ముందు బట్టలు లేవు సార్, ఆ దేవదూతలకు బట్టలు లేవు, వాళ్ళందరూ భోజమూలతో తిరుగుతున్నారు.
అది అందుకని ఆడు
అరే మేమే భోజమూలతో తిరుగుతున్నాం, నువ్వెందుకురా బట్ట కట్టుకున్నావు ఆకులు చుట్టుకున్నావు అని అని ఉంటాడు. లేకపోతే మరి ఆయనే చర్మపు గొర్రె చర్మంతో బట్టలు కుట్టించాడని వాక్యం కూడా చూపిస్తారు సార్ అలా అడిగితే.
అవునవును తెలుసు నాన్న. ఒక విషయం చెప్పనా, బైబిల్ అనేది హంబక్కు.
సార్.
అదో పనికిమాలిన బుక్కు.
అవును సార్, అది అవును.
40 మంది 44 మంది తాగుబోతులు ఎప్పుడు పడితే అప్పుడు మూడు వస్తే రాసిన ఒక పనికిమాలిన బుక్కు. పనికిమాలిన బుక్కు. ఎవడైనా రావచ్చు, ఎవడైనా సరే మర్యాదగా వాళ్ళ అమ్మ నాన్న పేరు చెప్పుకోగలిగిన వాడు ఎవడైనా వచ్చి నాతో డిబేట్ చేయొచ్చు. వాళ్ళ అమ్మ నాన్న పేరు బొకడా బైబిల్లో, ముడి తుడుచుకునే బైబిల్లో ఉంటే. నాన్న నేను పూజ చేసుకోవాలి.
అవును.
జై శ్రీరామ్, జై.